వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం కొరివిచేడ్ గని గ్రామంలో త్రాగునీరు, డ్రైనేజ్, చెత్త సమస్య పరిష్కరించాలని ఈరోజు బషీరాబాద్ మండల పరిషత్ కార్యాలయంలో ప్రజావాణిలో KVPS బషీరాబాద్ మండల కమిటీ ఆధ్వర్యంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా KVPS జిల్లా ప్రధాన కార్యదర్శి ఉప్పలి మల్కయ్య మాట్లాడుతూ కొరివిచేడ్ గని గ్రామంలో గత వారం రోజుల నుండి త్రాగునీరు లేక గ్రామంలోని ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వేసవికాలం రావడంతో గ్రామంలోని మహిళలు పొలాలలోని బోరు బావుల నుండి త్రాగడానికి నీళ్లు తెచ్చుకుంటున్నారు. అదేవిధంగా డ్రైనేజ్ సమస్య వల్ల గ్రామంలో తీవ్ర అపరిశుభ్రత నెలకొంది. ఈ యొక్క గ్రామ సమస్యలను ఎంపీడీఓ మరియు ఎంపీఓ కానీ, జిల్లా స్థాయి అధికారులు కానీ గ్రామాన్ని సందర్శించి ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం KVPS ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో ఎంపీడీఓ కార్యాలయం ముందు కొరివిచేడ్ గని గ్రామ ప్రజలందరినీ ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఆందోళన ఇస్తామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో KVPS మండల అధ్యక్షులు ఎడ్ల సురేష్, సంజీవ్ కుమార్, కమల్, షామప్ప, తిమ్మన్న తదితరులు పాల్గొన్నారు.